ప్రకాశం జిల్లా దర్శి మండలంలో బుధవారం రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ప్రారంభోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ ఆఫీస్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొనడం జరిగింది. అనంతరం పూజా కార్యక్రమాలు నిర్వహించి రిబ్బన్ కట్ చేసి పార్టీ ఆఫీసుని ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం చూసేందుకు వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యన భారీ ఎత్తులో పాల్గొన్నారు. అనంతరం బూచేపల్లికి జేజేలు పలుకుతూ కాబోయే ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అంటూ జేజేలు పలికారు. ఈ కార్యక్రమంలో జమాల్ హాస్పిటల్ డాక్టర్ బాషా, నరేంద్ర, సోము దుర్గారెడ్డి, మహేష్ మరియు వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
యజమానస్యాః శీఘ్రమేవ ఉన్నత రాజ్య సార్వభౌమాధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు. తథాస్తు. పర్యాప్తంతరాజాయ సర్వసోమోద్రాభవతి సర్వస్యాపి సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. యజమానస్యాః శీఘ్రమేవ శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామినః సంపూర్ణ దివ్యానుగ్రహ సిద్ధి ద్వారా ఉన్నత రాజ్యాధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు. తథాస్తు. ఓం పర్యాప్తంతరాజాయ సర్వసోమోద్రాభవతి సర్వస్యాపి సర్వస్య సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. యజమానస్యాః దేవతాః శ్రీ అలమేలు వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ దివ్యానుగ్రహ ద్వారా యజమానస్యాః శీఘ్రమేవ ధన మనోభీష్ట ద్వారా నూతన రాజ్య సార్వభౌమాధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు. తథాస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి శివప్రసాద్ రెడ్డి గారి క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసే దానికోసం ఈరోజు ఇక్కడ దర్శిలో పార్టీ ఆఫీసు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఇక్కడికి వచ్చినటువంటి ప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ అభిమానులకు, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, మండల ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, నాయకులకి అందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, దర్శి నియోజకవర్గానికి సంబంధించి
ఈరోజు దర్శిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని పెద్దలు, పూజ్యులు, జిల్లా సీనియర్ నాయకుడు, మాజీ మంత్రివర్యులు వాసన్న చేతుల గుండా ప్రారంభోత్సవం కావడం సంతోషదాయకం. ఖచ్చితంగా పార్టీ సామాన్యుడికి మేలు చేసినటువంటి పార్టీ, పేదలని గుండెల నిండా నింపుకున్న అభిమానంతో మంచి చేస్తున్న పార్టీ మా పార్టీ. మా పార్టీ ఎడల ప్రజలలో ఉన్నటువంటి మంచి అభిప్రాయం ఈ ప్రాంతంలో సంపూర్ణ విజయం సాధించడానికి పేద ప్రజలే అండగా మా పార్టీ ముందుకు నడుస్తుంది. కాబట్టి పార్టీ బలోపేతానికి అందరం కూడా కలిసికట్టుగా పార్టీని పటిష్టం చేసుకోవడంలో ముందుకు నడుస్తామని, ఈరోజు ఈ పార్టీ కార్యాలయాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు శివ కూడా అభినందనలు తెలియజేస్తూ thank you, thank you అన్నాను.